అద్భుతంగా రాబోయే 50-60 ఏళ్ళు 100 ఏళ్ల వరకు కూడా ఉపయోగపడే విధంగా ఒక ఆత్మగౌరవ భవనం మేము నిర్మించుకుంటున్నాం. అది నలుగురు మంత్రుల సమక్షంలో ఈ నెల 27న దాన్ని శంకుస్థాపన, భూమి పూజ చేసుకుంటున్నాం. కాబట్టి రాష్ట్రంలోని పెరక సోదరులు, బీసీ సోదరులు, అలాగే సామాజిక స్పృహ కలిగిన ప్రతి ఒక్కరూ హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక రెండవ అంశం, ఇటీవల బీఆర్ఎస్ పార్టీ ప్రకటించిన అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో పెరక కులస్తులకు ఒక్క స్థానం కూడా దక్కలేదు. ఇది చాలా బాధాకరం. మా పెరక కులస్తులందరూ కూడా చాలా తీవ్ర నిరాశ, నిస్పృహలకు లోనవుతున్నారు. ఇది కావాలని చేసింది కాకుండా ఏదో సమీకరణాల వల్ల ఈ పొరపాటు జరిగిందని మేము భావిస్తున్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ పొరపాటును సవరించాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఈ 5 సీట్లు మేము అడిగాం, కనీసం 3 సీట్లు అయినా వస్తాయని ఆశిస్తున్నాం. రామగుండం తో పాటు కోదాడ, మంచిర్యాలలో పెరక కులస్తులకు ఖచ్చితంగా టికెట్లు ఇవ్వాలని ఆశిస్తున్నాం. మా పెరక బిడ్డ గంప గోవర్ధన్ గారి స్థానమైన కామారెడ్డిలో ముఖ్యమంత్రి గారు పోటీ చేస్తున్నారు. పెరక కులస్తులమంతా కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే కామారెడ్డి నియోజకవర్గాన్ని మా పెరక బుద్ధి బిడ్డ అయిన గంప గోవర్ధన్ గారు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. ఆ ప్రజలకు మరింత మేలు జరుగుతుంది. మా గంప గోవర్ధన్ గారికి కూడా చాలా ఆనందం. గంప గోవర్ధన్ గారికి సమున్నత స్థానం ఇస్తామనే హామీ ఉంది కాబట్టి ఆ విషయం మీద మాకు ఎలాంటి ఆందోళన కానీ వేరే అభిప్రాయం కానీ లేదు. మేమందరం 1,00,000 ఓట్ల మెజార్టీతో ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కామారెడ్డిలో గెలిపిస్తాం. ఇకపోతే కందుల సంధ్యారాణి గారు రామగుండంలో గడిచిన 30 సంవత్సరాలుగా పార్టీ ప్రజల్లో ఉండి పనిచేస్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాల్గొని 2 సార్లు జెడ్పీటీసీగా, ఒకసారి ఎంపీపీగా ఉన్నారు. పార్టీకి ద్రోహం చేసిన వారికి టికెట్ వస్తుంది కానీ పార్టీకి కష్టపడ్డ వారికి, అది తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఏకైక బీసీ నాయకురాలు బీఆర్ఎస్ పార్టీలో, ఆమెకు ఖచ్చితంగా రామగుండం టికెట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఉమ్మడి నల్గొండ జిల్లాలో దాదాపు అన్ని నియోజకవర్గాలు కూడా పెరికలు చాలా బలంగా ఉన్నారు. 2.5 లక్షల వరకు ఓట్లు పెరక కులస్తులే ఉన్నాయి. కాబట్టి అక్కడ కోదాడ నియోజకవర్గంలో పెరక కులస్తులకు టికెట్ ఇచ్చి మిగతా అన్ని నియోజకవర్గంలో కూడా టీఆర్ఎస్ కు అనుకూలంగా ఉండే విధంగా పరిస్థితిని మార్చుకోవాలని మేము ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రంలోనే పెరక కులస్తులు అత్యధికంగా మంచిర్యాలలో ఉంటారు. కాబట్టి మంచిర్యాల టికెట్ కూడా పెరక కులస్తులకు కేటాయించాలని కోరుతున్నాం. ఈ 3 సీట్లు కనుక పెరక కులస్తులకు కేటాయిస్తే మేమంతా కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మూడోసారి అధికారంలోకి రావడానికి మా వంతు కృషి చేస్తామని కూడా మాటిస్తున్నాం. Thank you.